బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇవాళ ఉదయం హైదరాబాద్ లోని కొండాపూర్⬇లో హైడ్రా అధికారులు అక్రమ నిర్మాణాలను అయితే కూల్చివేస్తున్నారు. ఇవాళ ఉదయం నుంచి ఈ నిర్మాణాలను తొలగింపునైతే మొదలు పెట్టారు. హైదరాబాద్ కొండాపూర్⬇లో ప్రభుత్వ భూమిలో ఉన్న అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు తొలగించారు. దాదాపు 720 కోట్ల రూపాయల విలువ చేసే 36 ఎకరాల ప్రభుత్వ భూమిని కాపాడింది హైడ్రా. అయితే రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలంలోని కొండాపూర్ ఆర్టీఏ కాలనీ సమీపంలోని సర్వే నంబర్ 59లో 36 ఎకరాల ప్రభుత్వ భూమిని కొంతమంది కబ్జా చేశారని హైడ్రా తెలిపింది. దీనిపై గతంలో రైతులకు అనుకూలంగా రంగారెడ్డి జిల్లా సివిల్ కోర్టు తీర్పు ఇచ్చింది. అయితే రంగారెడ్డి జిల్లా కోర్టు తీర్పును హైకోర్టులో తెలంగాణ ప్రభుత్వం సవాల్ చేసింది. దీంతో ఉన్నత న్యాయస్థానం రేవంత్ సర్కార్కి అనుకూలంగా తీర్పిచ్చింది. ఆ 36 ఎకరాల భూమి ప్రభుత్వానిదే అని తేల్చి చెప్పింది. హైకోర్టు తీర్పు మేరకు ఇవాళ ఉదయం నుంచి కొండాపూర్లోని భిక్షపతి నగర్ ప్రభుత్వ భూమిలో ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగింపును భారీ పోలీస్ బందోబస్తు మధ్య హైడ్రా సిబ్బంది చేపట్టింది. తాత్కాలిక షెడ్యూల్ను ఏర్పాటు చేసి వ్యాపారం చేసుకుంటున్న వారిని ఖాళీ చేయించింది.